రామ్ రామ్ ఫ్రెండ్స్, జలాలాబాద్ ఉత్తరప్రదేశ్లో అబ్దుల్లాలు నమ్మే పుస్తకం ఖురాన్ మొత్తం చింపి పేజీలన్నీ ముక్కలు ముక్కలు చేసి రోడ్డు మీద పాడేశారు. అది ఒక అబ్దుల్లా చూశాడు. ఊరుకుంటాడా? వెంటనే పరిగెత్తుకుని వెళ్ళి మా దగ్గరలో ఉన్న మస్జిద్లో ఉన్న అందరికీ వార్త చెప్పగానే ఎక్కడికక్కడ ప్రతి ఒక్కరికి రక్తం మరిగిపోయి వందల మందిగా ఆయుధాలతో రాళ్లతో బయలుదేరారు. ఈ వార్త తెలుసుకున్న వాళ్ళు వెయ్యికి మందికి పైగా వచ్చి గుమిగూడారు. చేసింది ఎవరో తెలియదు. ఎవరి మీద దాడి చేయడానికి వెళ్తున్నారు? ఆబ్వియస్లీ అక్కడ నివసిస్తున్న హిందువులందరి మీద, హిందూ ఇళ్ళని, బల్లని, ఆస్తులని. ఇది తెలుసుకున్న పోలీసులు వెంటనే ఆ మందకి ఒక సినిమా చూపించారు తీసుకెళ్ళి.
वो अचानक से कटवा एकदम गायब हो गया।
नहीं नहीं उधर से आया।
वो उड़ा के वीडियो बना रहे हैं।
देखो भाई।
हमने कई लोगों को बताया, लेकिन कहा इसलिए इसे डिस्क्लोज इसलिए नहीं करा था कि कहीं अगर कोई दूसरा हो तो उसी टाइम उसे फाड़ देंगे।
ये जनपद के थाना जलालाबाद कस्बे में एक दुकान के सामने रात्रि में कुछ एक धार्मिक पुस्तक के कुछ फटे हुए पन्ने मिले, जिस पर शिकायत होने पर पुलिस द्वारा, जलालाबाद पुलिस द्वारा तत्काल कार्रवाई करते हुए सी सी टी वी फुटेज के माध्यम से, अन्य जानकारियों के माध्यम से एक व्यक्ति जिसका नाम नजीम है उसको हिरासत में लिया गया। ये वेरीफाई हो गया है फुटेज के माध्यम से कि उसके द्वारा ही यह कृत्य किया गया है। जैसा बताया जा रहा है कि वो मानसिक रूप से कुछ अस्वस्थ है और उससे पूछताछ की जा रही है और विधिक कार्रवाई की जा रही है। वर्तमान में कानून व्यवस्था की स्थिति सामान्य है।
ఆ సినిమాలో ఒకడు పుస్తకంలో పేజీలన్నీ చింపేశాడు. అది కనిపిస్తూనే ఉంది. వాడిని పట్టుకున్నారు. పేరు మొహమ్మద్ నజీం, ఒక యువకుడు. సీసీటీవీ ఫుటేజ్ భారీ విధ్వంసాన్ని కాపాడింది. పోలీసులు వెంటనే స్మార్ట్గా ఆ ప్రదేశంలో సీసీటీవీ ఫుటేజ్ చూశారు కాబట్టి ప్రమాదం తప్పింది. ప్రమాదం కాదు, ఒక ప్లాన్డ్ దాడి నుంచి అక్కడ హిందువులు తప్పించుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్ చూసి వీళ్ళ ఆవేశం తగ్గింది, చల్లపడ్డారు. చేసింది హిందూ కాదు కదా, కాకపోతే ఆ పని చేసినోడు పిచ్చోడట. ఏమన్నా ప్లానా? తెలివి తక్కువగా సీసీటీవీ ఉంది అని పోలీసులు వెంటనే చూస్తారని తెలియక ప్లాన్ చేసి దాడులు చేద్దామని వస్తే బండారం బయటపడింది. మరి దొరికితే ఏం చేయాలి? నేను పిచ్చోడిని రా అని చెప్పాలి. అఫ్కోర్స్ జరిగింది ఉత్తరప్రదేశ్లో కదా, పిచ్చోడా కాదా తెలిసిపోద్ది త్వరలోనే. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఎక్కడని ఎన్ని చోట్లని సీసీటీవీ ఉంటాయి, సీసీటీవీ ఫుటేజ్లు చూస్తారు వెంటనే. ఆ ఉన్న సమయానికి పోలీసులు చూడడం, మందతో మాట్లాడడం జరుగుతుందా? ఇక్కడ వెంటనే తీసుకొచ్చారు, చూపించారు కాబట్టి అక్కడితో ఆగిపోయింది.
ఈ ఒక్క మెసేజ్ చింపేశారు అంటే నిమిషాల్లో సోషల్ మీడియా అంతా అగ్గి రగల్చి దేశమంతా అల్లర్లు చేసేవాళ్ళు. ఎందుకు జరుగుతుంది ఇదంతా? Waqf పేరుతో చేయలేక ఈ ప్లాన్ చేశారా? నిరసనలు చేస్తున్నారు, రోడ్ల మీదకి వస్తున్నారు, ర్యాలీలు చేస్తున్నారు, మమ్మల్ని ఈ దేశంలో థర్డ్ గ్రేడ్ సిటిజన్స్ లా చూస్తున్నారు, మాకు అసలు కనీసం హక్కులు లేకుండా చేస్తున్నారు అని చెప్పి ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. అపోజిషన్ పార్టీలు మాట్లాడుతున్నాయి, అన్నీ మాట్లాడి ఈ రోజున గొడవలు చేయాలని చూస్తున్నారు. నువ్వేం చేస్తున్నావు? నువ్వు అడిగావు కదా నాకు Waqf అసలు మొత్తానికే తీసేయాలి అని, నువ్వు అడిగావు కదా నాకు అన్యాయం జరుగుతుంది అని, నువ్వు అడిగావు కదా నీకు న్యాయం కావాలి అని. నీ గోడు విన్నారు, నీకు న్యాయం చేయాలని చూశారు, Waqf అమెండ్మెంట్లో చేంజెస్ తీసుకుని వచ్చారు, చేశారు అని చెప్పి సంబరపడుతున్నావా? నువ్వేం చేస్తున్నావు? వాళ్ళు చేశారు అని చెప్పి నిరసన వ్యక్తం చేస్తుంటే నా కోసం చేశారని మద్దతుగా నువ్వు రోడ్డు మీదకి బయటికి రాలేవా? జయహో మోదీజీ, నువ్వు చేశావు, we support you అని చెప్పి నువ్వు మద్దతు ర్యాలీలు చేయలేవా? రైతుల కోసం చట్టాలు చేశారు, ఏమైంది? దళారీలు నిరసనకి దిగి వెనక్కి తీసుకునేలా చేశారు. ఒక దుర్మార్గుడి అరాచకం కన్నా ఒక మంచివాడి మౌనం చాలా ప్రమాదకరం. నీకోసం చేసినప్పుడు నిలబడు, బలమవ్వు, బలగమవ్వు. ఇలాంటివి ఇంకా ఎన్నో చేస్తారు. చేశాక నాకెందుకులే, వద్దనేవాడు వద్దనని, నిరసనలు చేస్తే చేయని, అపోజిషన్ నోటికొచ్చింది మాట్లాడితే మాట్లాడని అని ఊరుకోకు. మళ్ళీ చేసిన తప్పే చేయకు. మద్దతు ప్రకటించు, అలా అడిగే వాళ్ళకి సమాధానం చెప్పు, నిరసన వ్యక్తం చేసే వారికి సమాధానం చెప్పు, అపోజిషన్కి సమాధానం చెప్పు. ప్రతి సామాన్యుడు సమాధానం చెప్తే, ప్రతి సామాన్యుడు మద్దతు ప్రకటిస్తే ఈ నిరసనలు గాలిలో కనపడకుండా మాయమైపోతాయి. Don't do the same mistake again. మన కోసం నిలబడ్డ వాళ్ళ కోసం మనం నిలబడదాం. జై భారత్, జై హింద్.